ఆత్మీయులందరికీ నమస్కారం. నేటి సమాజంలో ఎలా బ్రతకాలి, ఎవరితో స్నేహం చేయాలి, ఎవరితో స్నేహం చేస్తే మన స్థితిగతులు మారుతాయి అనేది మనకు పూర్వము వ్యాస మహాముని రచించినటువంటి మహాభారత గ్రంథం నుంచి గ్రహించవచ్చు. మహాభారత గ్రంథము ఆధారంగా చేసుకొని సమాజంలో మనం ఎవరితో స్నేహం చేస్తే మన స్థితిగతులు మారుతాయి, ఎవరితో స్నేహం చేస్తే మనం ఉన్నత స్థాయికి ఎదుగుతాము, ఎవరితో స్నేహం చేస్తే మనం అధ పాతాళానికి పడిపోతాము, మనకు మహాభారత గ్రంథంలో వేదవ్యాసుడు ఎంతో అద్భుతంగా వివరించాడు. దాంట్లో మహాభారతంలో మూడు రకాల స్నేహాలు మనకు కనిపిస్తాయి. ఒకటి ఫస్ట్ మొదటిది ఏంటిదంటే ద్రోణాచార్యునికి ద్రుపదునికి మధ్యన ఉన్న స్నేహం, ఇంకోటి దుర్యోధనుడికి కర్ణుడికి ఉన్నటువంటి స్నేహం, ఇంకా అర్జునుడికి శ్రీకృష్ణుడికి ఉన్నటువంటి స్నేహం. ఈ మూడు రకాల స్నేహాలు మహాభారత గ్రంథంలో ఉన్నవే నేటి సమాజంలో కూడా జరుగుతున్నటువంటి స్నేహం ఇది. అయితే ద్రుపదుడికి ద్రోణాచార్యుడికి మధ్యన ఉన్న స్నేహాన్ని విఫల స్నేహం అంటాం. మనకు మూడు రకాల స్నేహాలు కనిపిస్తాయి సమాజంలో: విఫల స్నేహము, సఫల స్నేహము, సుఫల స్నేహము. విఫల స్నేహాన్ని చూసుకుంటే ద్రోణాచార్యుడు, ద్రుపదుడు. ఎందుకంటే వీళ్ళ స్నేహం మధ్యన ఐశ్వర్యం అనే అంతరం ఉంది. అంటే పేద ధనిక అనే అంతరం ఉంది. ద్రుపదుడు రాజు, ద్రోణాచార్యుడు నిరుపేద. ఆచార్యుడే, ఆయన జ్ఞాన సంపద బాగుంది, కానీ ధనమూలం ఇదం జగత్ అన్నారు కదా, పోషణ, శరీర పోషణకు అవసరమయ్యే ధనం వాళ్ళ వద్దన లేకపోయిందనమాట. ఇప్పుడున్న సమాజంలో ఏం చూస్తుంది? జ్ఞానం చూడట్లేదు. జ్ఞానం ఉంటే సరిపోదు, డబ్బు కూడా ఉండాలి. వాడికి ఎన్ని కార్లు ఉన్నాయి, ఎన్ని ఇండ్లు ఉన్నాయి, ఎన్ని నగలు ఉన్నాయి, ఎన్ని రకాల ఆర్థికంగా ఎంత మంచిగా ఉండు, ఎంత మంచిగా బతుకుతుండు, అదే చూస్తున్నారు. ఆర్థికంగా క్షీణించి ఉన్న వారితోటి స్నేహం చేయలేరు. ఒకప్పుడు చిన్నప్పుడు స్నేహం చేసినా కానీ పెద్దగా అయిన తర్వాత అంతరం చూసుకుంటారు. ఆహా, తన దగ్గర ఆస్తి లేదు, నా దగ్గర ఉంది, వాళ్ళు మంచి, వాళ్ళ దగ్గర కార్లు, బిల్డింగ్లు, బంగ్లాలు లేవు, నా దగ్గర ఉన్నాయి, వానితో నేనేంది స్నేహం చేసేది అని. నేటి సమాజానికి మనం ఇది ఇంప్లిమెంట్ చేసుకోవాలి. అంటే ద్రోణాచార్యుడు, ద్రుపదుడు లాంటి స్నేహాలు చిన్నప్పటి నుంచి నడిచినా కానీ పెరిగి పెద్దగా అయిన తర్వాత సమాజంలో ఎట్లయిపోయారంటే విడిపోయినరు, స్థాయి అంతరంతో విడిపోయినరు. జ్ఞానం ఉన్నా కానీ డబ్బు లేదనే ఒక కారణం చేత స్నేహం అనేది విడిపోయింది. ఇది విఫల స్నేహం. ఎవరు ఈ స్నేహాలలో ఉన్నారో ఆత్మ పరిశీలన చేసుకోండి. శ్రీకృష్ణుడికి అర్జునుడికి మధ్య ఉండే స్నేహము సుఫల స్నేహము. సు అంటే మంచి, మంచి స్నేహము శ్రీకృష్ణుడికి అర్జునుడికి మధ్యన ఉంటుంది. ఒకరి పట్ల ఒకరికి అనన్య భక్తి ప్రేమ భావాలు ఉంటాయి. వ్యాపారపరంగా నేను నీకు హెల్ప్ చేస్తాను, నాకు హెల్ప్ చెయ్యు అనేది కాదు. దుర్యోధన కర్ణులలాగా కర్ణుడు జ్ఞానవంతుడే అయినా కానీ ఎందుకు దుర్యోధనుడితో స్నేహం చేయాల్సి వచ్చిందంటే తనను సమాజం గుర్తించాలి, నాకంటూ సమాజంలో ఒక గుర్తింపు కలగాలంటే ఆర్థికంగా ఉన్నంత స్నేహం చేస్తాడు. అంటే రాజకీయంగా కానీ, ఆధ్యాత్మికంగా కానీ, సామాజికంగా కానీ ఎవరైతే బలంగా ఉంటారో వాళ్ళతో నేను స్నేహం చేస్తే కొంచెం నేను సమాజానికి పరిచయం అవుతా కాబట్టి నన్ను అందరు గుర్తిస్తారు. అంటే వసుదేవుడు అంతోటోడు కూడా గాడిదకాలు పట్టుకున్నట్టు. ఇక్కడ దుర్యోధనునికి అన్ని అవలక్షణాలు ఉన్నాయి, అయినా కర్ణుడు ఎందుకు స్నేహం చేసిండు? గుర్తింపు కోసం. ఈయన పలుకుబడితో ఉన్నాడు సమాజంలో, రాజ్యం ఉంది ఈయన దగ్గర, ఒక రాజుకి ఒక రాజ్యానికి రాజు కాబట్టి ఈయనతో స్నేహం చేస్తే నాకు ఒక రాజ్యం ఇస్తాడు, రాజ్యం ఇస్తే నేను పరిపాలించుకుంటా, యుద్ధంలో నేను పార్టిసిపేట్ చేస్తా, ఆ యుద్ధంలో నా శౌర్య వీర పరాక్రమాలు నేను చూపిస్తా, అందరు నన్ను గుర్తిస్తారు, ఓ కర్ణుడు ఇంత గొప్పవాడా అని అందరు నన్ను కీర్తిస్తారు. అంటే ఈయన జ్ఞాని ఉంది, అంత పరాక్రమవంతుడు, అన్నీ తెలిసిన పరిపూర్ణమైన వ్యక్తే. కానీ ఒక చిన్న ఆశ ఏంటంటే నన్ను గుర్తించాలి, సమాజం నన్ను గుర్తించాలి అనే ఉద్దేశంతో కర్ణుడు దుర్యోధనతో స్నేహం చేసిండు. ఇక్కడ వసుదేవుడు అంతటోడు గాడిద కాలును పట్టుకున్నట్టు, గాడిద లక్షణాలన్నీ దుర్యోధనుకున్నప్పుడు ఇది ఏ స్నేహం అవుతుంది? సఫల స్నేహం అవుతుంది. ఒకరికొకరు ఈయనకి ఈయన అవసరం ఉంది, ఈయనకి ఈయన అవసరం ఉంది, ఇలాంటి స్నేహాలు ఉంటాయి. ఈ స్నేహాలు మన నిజ జీవితంలో ఎవరెవరికి ఈ స్నేహాలు ఉన్నాయో వీరు కూడా ఆత్మ పరిశీలన చేసుకోండి. ఇంకోటి ఏంటంటే సుఫల స్నేహం. సుఫల స్నేహము శ్రీకృష్ణుడికి అర్జునుడికి మధ్యన ఉంటుంది. సు అంటే మంచి, మంచి స్నేహము అంటే ఆధ్యాత్మిక పరంగా కానీ, సామాజిక పరంగా కానీ, రాజకీయ పరంగా కానీ ఎదగాలనుకున్నప్పుడు తనకు ఆపన్న హస్తమిచ్చి నువ్వు ధర్మంగా ఉండి ధర్మబద్ధంగా నడుచుకుంటూ నీతి నిజాయితీతో మెలుగుతూ నువ్వు ఒక స్నేహాన్ని కోరినప్పుడు, నిజాయితీపరుడైన స్నేహాన్ని కోరినప్పుడు తను నీకు ఆపన్న హస్తం అందిస్తాడు. ఇక్కడ ఎవరికి ఎలాంటి లాభాపేక్ష లేదు. ఎందుకంటే ధర్మానికి ఎవరైతే ధర్మంగా నిలబడి సమాజానికి సేవ చేస్తారో, లేకపోతే ధర్మంగా బ్రతకడానికి కనీసం ధర్మంగా బ్రతికే వాళ్ళకి ఈ రోజులలో మంచి రోజులు లేవు అని అంటారు అందరూ, అందరి నోటి నుంచి వింటాం. కానీ శ్రీకృష్ణుడు ఏం చేసిండు? ధర్మం వైపే ఉండు. జ్ఞానులు ఎప్పుడు ధర్మం వైపే ఉంటారు. మిడిమిడి జ్ఞానంతో అజ్ఞానంతో ఉండేవాళ్ళు అధర్మం వైపు ఉంటారు. శ్రీకృష్ణుడు పరిపూర్ణమైన జ్ఞాని కాబట్టి, మంచి చెడు విచక్షణ తెలుసు కాబట్టి, ధర్మబద్ధంగా ఉంటే ఎట్లా బ్రతుకుతాము, సమాజాన్ని ఎట్లా ఉద్ధరించగలుగుతాము ఆయనకు తెలుసు కాబట్టి ఎవరైతే ధర్మాన్ని పట్టుకొని ఉన్నారో వారికి సహాయం చేస్తాడు. అంటే ఆ ధర్మం నుండి సత్యాన్ని వరకు ప్రయాణిస్తాడు. ధర్మాన్ని పట్టుకుంటే ఆ ధర్మము సత్యాన్ని చూపిస్తుంది. ఇక్కడ కూడా అంతే, శ్రీకృష్ణుడు ఎవరైతే ధర్మాన్ని పట్టుకున్నారో, ధర్మంగా బ్రతకాలనుకున్నాడో వాడికి ఆపన్న హస్తం ఇస్తాడు. తద్వారా వాళ్ళకి సత్యాన్ని బోధిస్తాడు. ఆ సత్యం ఆధ్యాత్మికపరమైనటువంటి సత్యమైన, సామాజికంలో ఉన్నటువంటి సత్యమైన, అంటే ఏ రంగానికి చెందినటువంటి జ్ఞానాన్ని అయినా అది ధర్మబద్ధంగా చేస్తేనే అది సఫలమవుతుంది, మంచి అవుతుంది. అందుకని మనం ఈ స్నేహాలలో ఏ స్నేహంలో మనం ఉన్నాము, విఫల స్నేహం అయితే విడిపోని, సఫల స్నేహం అయితే ఇరువురి మధ్యన వ్యాపారము, మూర్ఖులతోటి స్నేహాలు అవసరం లేదు. మన గుర్తింపు కోసం మూర్ఖుల వెంట పడి తాపత్రపడాల్సిన అవసరం లేదు. సూర్యుడి ప్రకాశానికి ఎవరు చేతులు అడ్డు పెట్టారు. వాడి చేతి గుంజినంతసేపు చేతి ఇట్లా చేయి అడ్డు పెట్టినప్పుడు ప్రకాశం ఏం ఆగిపోదు. వాడి చేయి లాగినప్పుడు వాడే వెనకకు తీసుకుంటాడు. మళ్ళీ వాడు ఏమనుకున్నాడంటే, జ్ఞానిని నేను అడ్డు పడుతున్నా అంటే, నేను ఆపేస్తున్నా అంటే ఆగిపోతుంది కాదు. జ్ఞాని ఎప్పుడు జ్ఞానియే.